కుల సంఘాలు ఆయా కులంలో ఉన్న పేదలను ఆదుకోవాలని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. ఇల్లందులో పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను సన్మానించారు. సమాజంలో అందరికీ అవకాశాలు కల్పిస్తామన్నారు. పట్టణంలో నిర్మాణం జరిగిన సంఘం భవనాన్ని త్వరలో ప్రారంభిస్తామని పేర్కొన్నారు.
కనకశ్రీ గారు బొకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఆగం శివనారాయణ గారు.
ప్రయత్నం చేస్తూ సంఘాన్ని ఇబ్బంది పెట్టి సంఘంలో ఉన్నటువంటి మరి ఆ కమిటీని డిస్టర్బ్ చేసే ప్రయత్నం కూడా కొంతమంది చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా సహజంగా వాటిని ఎదుర్కొని ప్రయాణం చేయడం అనేది కుల సంఘం ఒక లక్ష్యంగా తీసుకోవాలి. అదేవిధంగా తప్పకుండా మీరు ఏదైతే కుల సంఘానికి ఈ భవన నిర్మాణం కోసం తీసుకున్నటువంటి ఇప్పుడే బడ్జెట్ ఏదో యాభై లక్షలు వచ్చిందని చెప్పారు, మొన్న కూడా చెప్పారు మీరు రామచంద్రన్ గారు. తప్పకుండా అవన్నీ కూడా పరిష్కరించి మా వంతు సాయం కూడా తప్పకుండా చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ కలిసి ప్రయాణం చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ కలిసి సంఘం అంటే కులంతో ఒకటే ఉండాలి తప్ప గ్రూపుల వైపు రాజకీయ వైరాలతో ప్రయాణం చేస్తే కొన్ని ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతుందని చెప్పి మనదా కూడా మరి చక్కటి ఎవరో ఒకరు వేదిక ఏర్పాటు చేసుకొని నీవు లాంటి పెద్ద మనిషి కూర్చోబెట్టి అసలు ఏంటి మీ మీ వైఖరి ఏంటి, మీ బాధ ఏంటి అని తెలుసుకోవడం తప్పేం లేదని చెప్పి నా యొక్క ఆలోచన. కాకపోతే ఒకసారి ఆలోచన చేస్తే మంచిదని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
మా అధికారులు సరే కొంతమంది పాలక మండలి సహకరించినా సహకరించకపోయినా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోతున్నటువంటి అధికారులకు మాత్రమే సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఒక్కసారి ఖమ్మం కార్పొరేషను, ఇల్లందు మున్సిపాలిటీ కార్పొరేషన్ అంటే కొన్ని వేల కోట్ల నిధులతోటి ముందుకు పోయేది ఐదు వేల రెండు వందల మార్కులు. అవునా? అత్యధిక ఆర్థిక వనరులు లోటుతోటి నడుస్తూ జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నటువంటి మున్సిపాలిటీకి ఐదు వేల ఐదు వందల మార్కులు అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మా యొక్క శ్రమ ఏ విధంగా ఉందో. ఎందుకంటే బయటికి కనిపించే ఉంటాయి, కనిపించని ఉంటాయి. మీ ఆశీస్సులతోటి భవిష్యత్తులో కూడా చైర్మన్గా ఉన్నా లేకున్నా ఇల్లందు మున్సిపాలిటీ పరిధిలో నేనున్న రోజులు గతంలో ముప్పై సంవత్సరాలుగా విద్యా వ్యవస్థలో కూడా సర్వీస్ చేస్తానే ఉన్నాను. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మా యొక్క సర్వీస్ని ఖచ్చితంగా కొనసాగించేందుకు ముందుకు పోతానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.
ఉన్నటువంటి ప్రతి పద్మశాలి బిడ్డకు, ఇల్లందు ప్రతి పద్మశాలి బిడ్డకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను. భవిష్యత్తులో ఈ నిర్మాణం ఏదైతే ఉందో పూర్తి చేసుకొని ఇల్లందులో ఉన్నటువంటి పద్మశాలిలకే కాక మరి బీద బిక్కి అనేటువంటి అన్ని కులాల వారికి కూడా పెళ్లిళ్ళకు కావచ్చు, ఇంకా దేనికైనా కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు, మరి మనం ఇది ఒక సమాజానికి దీన్ని అందించాల్సినటువంటి బాధ్యత, గురుతరమైన బాధ్యత ఈ కమిటీ మీద ఉంది. ఈ కమిటీ తప్పక మరి ఇల్లెందు డైనమిక్ లీడర్ ఎమ్మెల్యే గారైనటువంటి కోరం కనకన్న గారి మరియు తమ్మలపాటి వెంకటేశ్వరరావు గారైనటువంటి చైర్మన్ గారి ఆశీస్సులతో.